స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
సినీ వినీలాకాశంలో ఎందరో తారలు, అందరికీ కళాభివందనాలు. తెలుగు చిత్రసీమలోనే కాదు, ఇండియన్ సినిమాలోనే ఒక సంచలనం, యువత హృదయాల్లో స్వప్న సుందరిగా సుస్థిర స్థానం, అందంతో పాటు గ్లామర్, నటన కలగలిసిన మనోహర రూపం.
ఆమె ఓంప్రకాష్ భారతి, మీతా భారతిల కూతురు. పదహారేళ్ల వయసులోనే స్టార్గా వెలిగిపోయిన హారతి మన దివ్యభారతి. దివ్యభారతి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది
బలపం పట్టి భామ బల్లో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, పంతం బట్టి ప్రేమ వల్లో ఆహా ఓహో పాడుకుంటా
అంటూ సాగే బొబ్బిలి రాజా సినిమాలోని పాట. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఫిబ్రవరి ఇరవై ఐదున జన్మించిన దివ్యభారతి ముంబైలోని జుహూలో ఉన్న మాణెక్జీ కోఆపరేటివ్ హై స్కూల్లో నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభైలో విక్టరీ వెంకటేష్ సరసన బొబ్బిలి రాజా సినిమాతో తెలుగు సినీ పరిశ్రమకు దివ్యభారతిని పరిచయం చేశారు డాక్టర్ డి రామానాయుడు.
అరంగేట్రం చేసిన ఈ సినిమా సూపర్ సక్సెస్ కావడంతో పాటు దివ్యభారతికి ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టింది. అందం, గ్లామర్ కలగలిసిన దివ్యభారతి అతిలోక సుందరి శ్రీదేవిని గుర్తు చేశారు. సినీ పరిశ్రమ వెండితెరకు మరో శ్రీదేవి దొరికింది అనుకున్నారు. తొలి సినిమాతోనే కుర్రకారు గుండెల్లో స్వప్న సుందరిగా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు దివ్యభారతి. తరువాత ఆమె తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో రౌడీ అల్లుడు, నటసింహం బాలకృష్ణతో ధర్మక్షేత్రం, కలెక్షన్ కింగ్ మోహన్ బాబుతో అసెంబ్లీ రౌడీ చిట్టెమ్మ మొగుడు, సూపర్ స్టార్ కృష్ణతో రమేష్ బాబుకు జంటగా నా ఇల్లే నా స్వర్గం సినిమాల్లో నటించి అలరించారు.
అన్ని సినిమాల్లోనూ సూపర్ హిట్ సాంగ్స్తో మెరిసి అసెంబ్లీ రౌడీలోని అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే మల్లెపూల పందిరిలోకి నడచి రావే సరిగమలా అన్నట్టు దివ్యభారతి తెలుగు సినీ అభిమానుల ఇళ్లల్లో నిలిచిపోయారు. బాక్సాఫీస్ రేటింగ్స్లో అప్పటి lady super star lady Amitabh Vijayashanti తర్వాత రెండో స్థానంలో దివ్యభారతి కొనసాగారు. తొలి సినిమా బొబ్బిలి రాజా తర్వాత పంతొమ్మిది వందల తొంభైలోనే నీలపెన్నె అనే తమిళ సినిమాలోనూ నటించిన దివ్యభారతి పంతొమ్మిది వందల తొంభై రెండులో విశ్వాత్మ అనే సినిమాతో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులోనే వచ్చిన సూపర్ హిట్ సినిమా షోలా ఔర్ షబ్నంతో ఆమె కెరీర్ ఊపందుకుంది.
అదే సంవత్సరంలో దివ్యభారతి నటించిన love and romantic film Deewana, ఇది కూడా సూపర్ హిట్. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కు ఇదే తొలి చిత్రం. ఈ సినిమాతో దివ్యభారతికి ఫిలింఫేర్ అవార్డు రావడమే కాకుండా నటనాపరంగా ప్రశంసలు కూడా దక్కాయి.
వరుసగా జాన్సే ప్యారా, బల్వాన్, దిల్ ఆష్నా హై, గీత్, దిల్ హీతో హై, క్షత్రియ, రంగ్ లాంటి పలు హిందీ సినిమాల్లో దివ్యభారతి నటించారు. ఈ క్రమంలో షోలా ఔర్ షబ్నం షూటింగ్ సమయంలో పరిచయమైన దర్శక నిర్మాత సాజిద్ నడియడ్ వాలాను ప్రేమించి సనాగా పేరు మార్చుకుని పంతొమ్మిది వందల తొంభై రెండు మే పదిన రహస్యంగా పెళ్లి చేసుకున్నారు.
అయితే సంవత్సరం కూడా గడవక ముందే పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఐదవ తేదీన పంతొమ్మిదేళ్ల అతి చిన్న వయసులో తన బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి క్రింద పడి దివ్యభారతి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆమె మృతి ఇప్పటికీ మిస్టరీనే.
పంతొమ్మిది వందల తొంభై మూడులో దివ్యభారతి తెలుగులో నటించిన చివరి సినిమా ప్రశాంత్ హీరోగా నటించిన తొలిముద్దు. సినిమా పూర్తి కాకుండానే ఆమె మరణించడంతో హీరోయిన్ రంభతో బ్యాలెన్స్ షూటింగ్ చేసి పూర్తి చేశారు. తొలిముద్దు సినిమా కూడా మంచి విజయాన్ని సాధించింది.
పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై మూడుల మధ్య అతి తక్కువ కాలంలో దివ్యభారతి తెలుగులో ఏడు, తమిళంలో ఒకటి, హిందీలో పదమూడు, మొత్తం ఇరవై ఒక్క సినిమాలు చేసి కీర్తి శిఖరాలను అధిరోహించారు. ఆమె మరణించే నాటికి లాడ్లా, మొహ్రా, దిల్వాలే, విజయ్పథ్ లాంటి పది సినిమాలలో నటించాల్సి ఉంది. అప్పుడు ఆమెకున్న క్రేజీ
పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు great stardom in small period.
రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం అవుట్లుక్ ఇండియా అనే సంస్థ ప్రకటించిన డెబ్బై ఐదు మంది బాలీవుడ్ బెస్ట్ యాక్ట్రెసెస్ జాబితాలో దివ్యభారతి పేరు కూడా ఉండటం విశేషం. దివ్యభారతికి హ్యాట్స్ ఆఫ్.